Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడకపోయే అంశం చాలా కాలంగా ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తూ ఎన్నో సందర్భాల్లో ఒక విధమైన భయాందోళనలు సృష్టిస్తూ ఎన్నో కుటుంబాలను సంక్షోభంలో పడేస్తూ ఎందరో జీవితాలని అతలాకుతలం చేస్తున్న ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. అది మంచా చెడ అనేది ఎవరికి వారే నిర్ణయించుకోవాల్సిన అంశం. అవే ప్రేమ వివాహాలు. ఇద్దరు మనుషులు ఎదిగి ఎదగని వయసులో ఇంకా పూర్తిగా పరిపక్వత చెందని మనస్సులతో పరస్పర ఆకర్షణలో పడి ఆ దాన్ని ప్రేమ అనుకుని ఆ మోజులో పెళ్లి చేసుకోవాలన్న ఒక కఠినమైన నిర్ణయం అది ఎటు దారితీస్తుందో అనే స్పృహ వారికి లేకపోయినా అందరినీ ఎదిరించి ఎవరినీ లెక్క చేయకుండా తామేదో ప్రపంచానికి అతీతంగా తమ ప్రేమ చాలా గొప్పదని భావిస్తూ ఈ ప్రేమ వివాహాలు చేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో ఎవ్వరి మాటలు వారికి రుచించు. స్నేహితులైనా, బంధువులైనా, ఆఖరి కుటుంబ సభ్యులైనా, కన్న తల్లిదండ్రులైనా ఎవరిని వారు ఖాతరు చేయరు. ఇష్టపడి వారికి వారు తమ స్నేహితుల సాయంతోనో లేదంటే వారిద్దరే దూరంగా వెళ్ళిపోయో పెళ్లి చేసుకుంటున్నారు. ఈ ప్రేమ వివాహాల పరిణామాలు, పర్యవసానాలు ఏమవుతున్నాయి, ఈ విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీరు చూడొచ్చు. మన సినిమాల ప్రభావం అని, సీరియల్స్ ప్రభావం అని, ఇంకొంతకాలం క్రితం అయితే నవల్లో, కథలో ఈ ప్రభావం అని, ఏ ప్రభావం అనుకున్నా చుట్టూ ఉన్న సమాజం వారి మీద చూపించిన ప్రభావం అనుకున్నా ఈ ప్రేమ వివాహాలు చాలా దాదాపు టీనేజ్ మొదలయ్యేటప్పటికే అమ్మాయిలు అబ్బాయిలు ఒకరితో ఒకరు ఆకర్షణలు అవటం, ప్రేమలో పడటం, కలిసి తిరగాలనుకోవటం, మాట్లాడాలనుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది క్రమంగా వారి జీవితాల మీద ఎంత ప్రభావం చూపిస్తుందంటే వారి చదువులు కానీ, మిగతా వ్యవహారాలు కానీ, మిగిలిన వ్యక్తులు కానీ అందరూ అప్రాధనం అయిపోతారు. ఎంతసేపు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవటం, ఒకరి కోసం ఒకరు ఏదో చేయాలనుకోవటం, ఇది ఒక భయంకరమైన ఇన్ఫాచ్యుయేషన్. కానీ అది వీళ్ళకి అర్థం కాదు. ఎవరు చెప్పినా వినిపించుకునే పరిస్థితిలో ఉండరు. వారి లోకం వారిదే. ఇది మనం చూస్తూనే ఉన్నాం. అది గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు. దాదాపు ఎయిత్ క్లాస్ వయసు నుంచే, దాదాపు పదమూడు సంవత్సరాల వయసు నుంచే మొదలైపోతుంటుంది ఇది. మనం చూసిన చాలా ఊళ్ళల్లో టెన్త్ క్లాస్ పరీక్షలు రాసి ఇద్దరు పారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, అమ్మాయి అబ్బాయి. ఆ తర్వాత పెద్దవాళ్ళు దొరికితే పట్టుకుని తీసుకొచ్చి నాలుగు తగిలించి ఎవరిని వాళ్ళు ఎవరి చదువుల్లో వాళ్ళని పెట్టడం జరుగుతుంది. ఒక్కోసారి వారు దొరక్క అలాగే తమ జీవితాలని అష్టకష్టాలు పడి కొనసాగించిన సందర్భాలు ఉన్నాయి. లేదా ఎవరి దారిన వారు వెళ్ళిపోయి ఏమయ్యారో తెలియక ఆ కుటుంబాలు కూడా వారిని పట్టించుకోకుండా వదిలేసిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ధైర్యంగా ఎవరిని లెక్క చేయకుండా తమ స్నేహితుల సావాసంతోనూ లేదా తెలిసిన వాళ్ళ సహాయంతోనూ దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ చదువులు పూర్తి కాకముందే, జీవితంలో పూర్తిగా సెటిల్ కాకముందే పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు ఎక్కడో స్థిరపడి తమ జీవితాన్ని ఎలా కొనసాగిస్తారు అంటే అది ఎవరూ చెప్పలేరు. ఇటు రెండు కుటుంబాల వారు వారిని దగ్గరకు రానివ్వరు. మ్యాక్సిమం ఇలాంటి ప్రేమ వివాహాలు కులాంతర వివాహాలు అయి ఉంటాయి. ఎందుకంటే ఆ సందర్భంలో వారికి మిగతా విషయాలు ఏమీ పట్టవు. తామిద్దరే ఈ లోకంలో, తమ బ్యాక్గ్రౌండ్ ఏంటి, తమ కుటుంబాలు ఏంటి, తమ వ్యవహార శైలి ఏంటి, తమ లక్షణాలు ఇవన్నీ కూడా చాలా ఆకర్షణీయంగానే కనిపిస్తాయి. వారు ఏ ఆలోచనలో పెట్టుకోరు భవిష్యత్తు గురించి కానీ తర్వాత జీవితం ఎలా ఉంటుందని ఆ విషయాలు ఏమి వారికి ఆలోచించే పరిపక్వత ఉండదు. వారు ఎంతసేపు ఆ క్షణం ఒక ఊహాలోకంలో తేలిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో వారు తమ జీవితాన్ని అందరి నుంచి ఎడంగా వాళ్ళు ప్రారంభించిన జీవితం ఎలా సాగుతుందంటే, కొందరికి పర్వాలేదు, నిదానంగా జీవితంలో సెటిల్ అవుతారు, తమ జీవితాన్ని నిర్మించుకుంటారు, ముందుకు సాగుతారు. మరికొందరు కొంతకాలానికి, అంటే అది మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఎట్లాగొట్లా కాళ్ళ వెళ్ళపడి తమ కుటుంబాల్లో కలిసిపోతారు. అయితే ఈ ప్రేమలు అనేవి వాళ్ళు ఎలా తయారైపోయిందంటే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒక అంచనాలు, ఎదుటివాడు తన ఆశలన్నీ తీర్చగలడా, తన స్థాయికి తగినవాడా, తన హోదాకి సరిపోతాడా అని చూసుకుంటాం. అబ్బాయిలు కూడా ఈ అమ్మాయి వెనక ఎంత ఆస్తి ఉంది, ఈ అమ్మాయిని ప్రేమించడం వల్ల తన జీవితం సెటిల్ అయిపోతుందా, ఇలా ఆలోచించి కూడా లెక్క ప్రకారం ప్రేమించే ప్రేమలు కూడా చాలా ఉంటాయి. ఇవి ఏమవుతాయి అంటే ఇలాంటి పర్యవసానాలు మనం చూస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా వర్గ తారతమ్యం అంటే ఇక్కడ అమ్మాయో అబ్బాయో ఒక ఉన్నతమైన వర్గం, సంపద పరంగా కావచ్చు, కులపరంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఏ రకంగా అయినా ఒకరు పై స్థాయిలో ఉంటారు, ఒకరు కింద స్థాయిలో ఉంటారు. అప్పుడు ఈ పై స్థాయిలో ఉన్నవారు వారి తల్లిదండ్రులు అబ్బాయి వైపైనా అమ్మాయి వైపైనా రెండో వారిని తాము తమ కుటుంబంలోకి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరు. అది ప్రేమ వివాహం అయితే అసలు ప్రసక్తే లేదు. అప్పుడే ఈ పరువు హత్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. వారు అయితే అవతల వాళ్ళని చంపించడమో లేకపోతే తమ బిడ్డలనే బలి ఇవ్వటమో చేస్తూనే ఉంటారు. మనం మన రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా ఎన్నో సంఘటనలు చూసాం ఇలాంటివి. మిర్యాలగూడలో జరిగిన అమృత ప్రణయల విషయం కావచ్చు, అదే సమయంలో హైదరాబాద్లో ఎర్రగడ్డ ప్రాంతంలో తన కన్న కూతురు మీదే కత్తితో దాడి చేయబోయిన ఒక తండ్రి కావచ్చు, ఇలా నిన్నగాక మొన్న కర్నూలులో ఒక తండ్రి సాక్షాత్ తన కూతురిని చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి ఉరితాడు చెట్టు కట్టి ఉరేసుకుని తన కళ్ళ ముందే చనిపోమని చెప్పిన తండ్రి కూతురు ఉరితాడుకు వేలాడుతుంటే విలవిల్లాడుతుంటే చూస్తూ ఉండిపోయాడు. అందుకు కారణం కేవలం తాను ప్రేమించిన అబ్బాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయి అనటం. ఈ విధంగా ఎన్నో ఆశలతో, లక్ష్యాలతో, ప్రేమతో పెంచిన తల్లిదండ్రులు తమ పిల్లలు ఎదిగి ఎదిగిన వయసులోనే పూర్తిగా వారి ఆలోచనలు పరిపక్వం చెందని స్థితిలోనే దాదాపు ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అయి ఉంటుంది వారికి అప్పటికి ఊహ తెలిసి, అయినా మాటను ఖాతరు చేయకుండా, పరిస్థితులను అర్థం చేసుకోకుండా, భవిష్యత్తు పట్ల ఎలాంటి అంచనా లేకుండా ఇలా ఎవరితోనో కలిసి జీవితాన్ని పంచుకుంటామని మొండికేయటం తల్లిదండ్రులు భరించలేక చాలా సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. వారిని ఎలా కట్టడి చేయాలో శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటారు. కట్టడి చేయలేకపోతే ప్రాణాలైనా తీయటానికి తెగిస్తున్నారు. ఈ విధంగా పరువు హత్యలుగా మారిన ఇవి ఇవి పరువు హత్యలో పరువు పోయే హత్యలో ఎవరికి వారే తేల్చుకోవాలి. అయితే ఇక్కడే కొంచెం సహనాన్ని పాటిస్తే ఈ ప్రేమ ఏమి జీవితాంతం కొనసాగేది కాదు. కొంతకాలం అయితే వారి వ్యామోహాలు, మోజులు, తాత్కాలిక ఆకర్షణ ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. అంతే, ఎవరికైనా ఒక వస్తువు మీద కన్ను పడిందంటే ఆ వస్తువు తనది కావాలి అనుకున్నంతసేపే. ఒక్కసారి అది చేతికి దొరికిన తర్వాత దాని మీద పెద్దగా ఆసక్తి ఉండదు. మరో వస్తువు మీదకే మనసు మళ్ళుతుంది, లేదా దానికంటే మంచి వస్తువు కనపడితే దాన్ని కావాలనుకుంటారు. ఈ ప్రేమలో కూడా అంతే, ఇదేమి శాశ్వతంగా జీవితాంతం ఉండేది కాదు. కొంతకాలం చూసి చూడనట్టు వదిలేస్తే వారే పరస్పరం దూరం అయిపోతారు. ఎప్పుడైతే ఈ పట్టుదలలు పెరుగుతాయో, తమ మాట వినాలి, వేరే వ్యక్తితో ఇలా ప్రేమ వ్యవహారాల్లో ఉండటానికి వీల్లేదు అన్నప్పుడు ఆ వయసులో, ఆ యుక్త వయసులో వారిలో ఒక పంతం, ఒక పట్టుదల, తాను అనుకున్నది కావాలి, చెయ్యాలి అనే పంతంతో కేవలం తన స్నేహితుల మధ్యలో తమ ప్రేమ వ్యవహారం తక్కువ కాకూడదు, ప్రేమలో పడ్డాక వేళాకోళానికి గురి కాకూడదనే ఆ లక్ష్యంతో మొండిగా ముందుకు వెళ్ళిపోతారు ఈ ప్రేమించుకున్న వాళ్ళు. దాదాపుగా వారు పెళ్లి చేసుకోవాలనుకునేటప్పటికే ఒకరి మీద ఒకరికి కాస్తో కోస్తో ఆ ఆకర్షణ తగ్గుతుంది. పెళ్ళైన తర్వాత ఇక మిగిలేది వికర్షణే. పరస్పరం గొడవలు, ఘర్షణలు, ఎత్తుపొడుపులు ఇవే. అదే కులాంతర వివాహం అయితే కనుక ఇక దాని గురించి చెప్పాల్సిన పనే లేదు.
వీరు ఆవేశంలో ఒకరొకరు పెళ్లి చేసేసుకుంటారు. ఆ సమయంలో ఉన్న స్నేహితులు కొంతకాలానికి ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు వీళ్ళు ఒంటరిగా మిగిలిపోతారు. ఇటు కుటుంబమే కాదు, అటు ఒక సమూహంగా తమకు మద్దతుగా నిలవాల్సిన కులంలో కూడా వీరికి సరైన మద్దతు కానీ సహాయం కానీ లభించదు. మనం కులం అని ఇన్నిసార్లు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఖచ్చితంగా ఇవాళ సమాజంలో ఎంత కాదనుకున్నా ఒక మతం కన్నా, ఒక జాతి కన్నా, ఒక ప్రాంతం కన్నా కులం ద్వారానే ఐడెంటిటీ అనేది ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే, పెళ్లి సమయానికే ఒకరి మీద ఒకరు దాదాపుగా ఆ ప్రేమ అభిమానాలు ఎంతో కొంత తగ్గుముఖం పట్టిన ఈ దంపతులు ఆ తర్వాత తమ పిల్లలు పుట్టి వాళ్ళు పెరిగి పెద్ద అయ్యేటప్పటికీ వీరికి పూర్తిగా ఒకరి మీద ఒకరే కాదు, ఒకరి కులం అంటే ఒకరికి కూడా పూర్తిగా వైముఖ్యం ఏర్పడి ఉంటుంది. ద్వేషించడం మొదలు పెడతారు. తమ పిల్లలకి తమ కులంలో పిల్లల్నే ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. వీళ్ళు పెళ్లికి ముందు ఎంత దూకుడుగా, ఎంత ధైర్యంగా, ఎంత ధీమాగా వ్యవహరించారో ఈ విషయాలు ఏవి పట్టించుకోకుండా కేవలం ఆ ప్రేమలో తలమునకలైపోయి ఎలా మొత్తం అందరికీ ఎదురు తిరిగారో అన్నీ మర్చిపోతారు. తాము జీవితంలో చేసిన అతి పెద్ద తప్పుగా దాన్ని అప్పుడు గుర్తిస్తారు. గుర్తించి తమ పిల్లల్ని తమ కులంలోనే ఇచ్చి చేసుకోవాలని ఆరాటపడతారు. ఇక్కడే అసలు ఘర్షణ మొదలవుతుంది. ఇటు భర్త ఇటు భార్య ఇద్దరు కూడా ఆ పిల్లల్ని తమ కులంలో వారికే ఇచ్చి పెళ్లి చేయాలన్న ఆరాటంలో ఆ పిల్లల మనసుల్లో ఈ ప్రభావాన్ని ఎంత వరకు కలిగించాలి అని ఆలోచిస్తూ ఉండిపోతారు. వీటి వల్ల పిల్లలు ఎటు తేల్చుకోలేకపోతారు. ఇటు తల్లిదండ్రుల మీద ప్రేమ, వారు చెప్పే విషయాలని ఎలా తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి, తమ చుట్టూ ఉన్న సమాజం పరిస్థితి వేరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కమ్యూనిటీతో ఐడెంటిఫై ఉంటే తాము ఎవరికి చెందుతామో, ఎటు నిలబడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న వారికి ఈ తల్లిదండ్రుల వైఖరి, ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకున్నారో ఆ తల్లిదండ్రుల వైఖరి అస్సలు అర్థం కాదు. దానివల్ల వారు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం చాలామందిని చూస్తున్నాం ఈరోజు, ఇది నిజంగా జరుగుతున్న విషయం ఇది. అందుకే ఈ ప్రేమ వివాహాలు చేసుకునే అనుకునే వాళ్ళు ఒకప్పటికన్నా ఇవాళ మానసికంగా ఎంతో కొంత సామాజిక అవగాహన, పరిపక్వత కలిగి ఉంటున్నారు. ఇలాంటప్పుడు వీళ్ళు తక్షణ తాత్కాలిక వ్యామోహం, ప్రయోజనం వీటిని కాదు, దీర్ఘకాలికంగా తమ జీవితం ఎలా ఉండబోతుంది, తమకు ఈ సమాజం నుంచి, వ్యవస్థ నుంచి, కుటుంబాల నుంచి, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి ఈ మద్దతు, ఈ సహాయం శాశ్వతంగా ఉంటుందా, తర్వాత తమ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా మారిపోతుంది, వారి భవిష్యత్తు మీద తమ జీవితాలు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, అనే విషయాలను కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకుంటే ఈ వయసులో వాళ్ళు తొందరపడకుండా ఉంటారు. భవిష్యత్ తరాలని తమ తాత్కాలిక ఆకర్షణలకి పణంగా పెట్టకుండా ఉంటారు. రోజు చూస్తూనే ఉన్నాం ప్రేమించుకుని ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు. అది ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? ఒక రకంగా చెప్పాలంటే తల్లిదండ్రులే. పిల్లలకి సరైన సమయం కేటాయించకుండా వారికి ఆస్తులు పంచివ్వాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో అతి గారాం చేసి వారు అడిగిందల్లా ఇచ్చి వారికి సమయం మాత్రం ఇవ్వకుండా వారు తమ సమయాన్ని వేరొకరితో గడిపే అవకాశాన్ని ఇవ్వటం ద్వారా వారికి దూరం అయ్యి వారి మనసుల్లో వేరే వారికి చోటు కలిగేటట్టుగా ప్రవర్తించి చివరికి వారు అడిగిందల్లా ఇచ్చిన వారు ఈ విషయంకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఖరాఖండిగా నిరాకరించడం వల్ల పిల్లల్లో పెద్దవాళ్ళ మీద ఒక తిరుగుబాటు ధోరణి. అందుకే మీరు మీ పిల్లలతో మాట్లాడండి, ఎప్పటికప్పుడు తెలుసుకోండి, మంచి చెడు చెప్పండి. ఇలాంటి విషయాల్లో సరిగ్గా వారికి ఆ వయసులో ఆ టీనేజ్ వచ్చేటప్పటికి జరగబోయే పరిణామాలని ముందే మీరు ముందే మీరు వారికి హెచ్చరించండి. ఇలాంటి ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుంటే వారి జీవితం ఎలాంటి ప్రమాదంలో పడుతుందో వారికి ఉదాహరణలతో సహా చెప్పండి. దానివల్ల పిల్లలు కూడా ఆలోచిస్తారు తాము వేయబోయే అడుగు గురించి, తాము తీసుకుపోయే నిర్ణయం గురించి. ఒక్క క్షణం అలాంటి ఏదన్నా ఆకర్షణలో పడినా మరుక్షణమే వాళ్ళు దాన్ని, ఆ ప్రమాదాన్ని గుర్తిస్తారు, ఆలోచిస్తారు, నిర్ణయం మార్చుకుంటారు. అంతేగాని వారికి పెద్దవాళ్ళు ఏమీ చెప్పకుండా, వారితో ఏమీ మాట్లాడకుండా తీరా పిల్లలు ఒక అడుగు ముందుకు వేశాక వారిని బలవంతంగా వెనక్కి లాగాలనుకుంటే వారు అంతే మొండిగా ముందుకే వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. సో ఈ ప్రేమ వివాహాలు అనేవి ఒక రకంగా తమ జీవితాలనే కాదు, తమ పిల్లల జీవితాలను కూడా ఏ విధంగా దుష్ప్రభావాలకి, దుష్పరిణామాలకి లోన్ చేస్తున్నాయో గుర్తిస్తే తొందరపడరు. అందరినీ ఒప్పించి నచ్చచెప్పి తమ జీవితాల్లో స్థిరపడిన తర్వాతే ఒకటవుతారు. సో అవి ప్రేమ వివాహాలైనా కులాంతర వివాహాలైనా ఇష్టపడి చేసుకునేవి తప్పేమీ కాదు. కానీ భవిష్యత్తులో అవి ఎలాంటి పరిణామాలకు, పర్యవసాలకు దారితీస్తాయో తెలుసుకుని వాటికి తగిన విధంగా తాము సిద్ధమై ముందు అడుగు వేస్తే అందరికీ మంచిది. ఈ పరువు హత్యలు, ఈ శిక్షలు, ఉరి శిక్షలు, యావజ్జీవ శిక్షలు, ఇలా కుటుంబాలను సంక్షోభంలో పడేసి అందరినీ బాధ పెట్టే ఇలాంటి సంఘటనలు, ప్రతిరోజు చూసే నేర వార్తలు, ఈ ఆత్మహత్యలు, ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి.
సో ఆలోచించండి. ఇలాంటి వాటిల్లో పడే ముందు, తగిన నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా మీ పెద్దవాళ్ళతో మాట్లాడండి, ఓపెన్గా ఉండండి, అందరూ కలిసి కూర్చుని ఒక నిర్ణయం తీసుకోండి. తప్పేమీ లేదు, ప్రేమించవచ్చు, ప్రేమ వివాహం చేసుకోవచ్చు. కానీ అది అందరి ఆమోదంతో, సంతోషంతో, కుటుంబానికి, సమాజానికి, ఆ పెళ్లి చేసుకోబోయే వారికి కూడా సంతోషాన్ని మిగిల్చేదిగా ఉండాలి తప్ప విషాదాన్ని, భయంకరమైన సంక్షోభాన్ని కలిగించేదిగా ఉండకూడదు. ఇదే ఈరోజు టాక్స్. మీకు కనుక మా టాక్స్ నచ్చినట్లయితే SHRI R STUDIOS తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.